నమస్తే, this is hashtag U. పహల్గామ్లో attack జరిగి నాలుగు రోజులైంది. ఎన్నో క్వశ్చన్స్ రైజ్ అవుతున్నాయి ఈరోజు ప్రతి ఒక్కళ్ళ మైండ్లో. ఇరవై ఆరు మంది చనిపోగా చాలా మంది హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకుంటున్న పొజిషన్. ఫస్ట్ టైం రెండు వేల ఒకటి మేజర్ సివిలియన్ అటాక్ తర్వాత రెండు వేల ఇరవై ఐదులో జరిగిన పెద్ద అటాక్ కింద భావించవచ్చు. సివిలియన్స్ పైన దాడి జరిగిన అటాక్ గురించి మనం ఇప్పుడు మాట్లాడుతున్నాం. ఈ రకంగా చూసుకుంటే Kashmir is one of the safe place అని నమ్మి ప్రతి ఒక్క టూరిస్ట్గా వెళ్ళిన వాళ్ళకి ఇది ఒక రకమైన సైలెంట్ జోన్లో కాశ్మీర్ని తీసుకెళ్ళిపోయింది. ఎవరు కాశ్మీర్ వెళ్ళటానికి ఈరోజు హిందువులు ధైర్యం చేస్తారా? మనం ఒక రకంగా చూసుకుంటే ఈ అటాక్ టెర్రరిస్ట్ ఏదైతే చేశారో ఇది very well sketch schematic attack. రెండు పాయింట్స్లో వాళ్ళు చాలా క్లియర్గా సక్సీడ్ అయ్యారు. మొట్టమొదటిది it's a well planned attack. ప్రాపర్గా రెక్కీ చేసుకుని బార్డర్కి దూరంగా ఉన్న ప్లేస్లోకి వాళ్ళు చొచ్చుకొచ్చి వాళ్ళని హింసించి వాళ్ళని చంపేసి తిరిగి తాపీగా తిరిగి వెళ్ళటానికి ఎంత ప్రాపర్ ప్లానింగ్ కావాలి. ఇదంతా జరిగిన గంట తర్వాత పోలీసులు కానివ్వండి, ఆర్మీ ఫోర్సెస్ కానివ్వండి, ఎవరైనా రెస్క్యూ చేయడానికి వెళ్ళారు ఇక్కడ. సో that means పని పూర్తి చేసుకుని తిరిగి వెళ్ళటానికి కూడా సరిపడా ప్లానింగ్ చేసుకున్న ఈవెంట్ ఇది. రెండోది కమ్యూనల్ డిఫరెన్సెస్. కమ్యూనల్ డిఫరెన్సెస్ చాలా గట్టిగా తీసుకురావడానికి the way the murders were done. మనం చూసుకుంటే నువ్వు హిందువా ముస్లిమా అని ప్రశ్నించి ముస్లిం అయితే వదిలేస్తాము, హిందువులు అయితే చంపేస్తాము అన్న రీతిలో చంపిన నినాదాన్ని it has brought a communal difference అని చెప్పి వాళ్ళు ప్రాపర్గా సక్సెస్ఫుల్గా చేశారు. ఈ విషయంలో ఎవరు బాధితులు, ఎవరు రెస్పాన్సిబుల్ ఈ సంఘటనకి చూసుకుంటే కనుక బాధితులు ఖచ్చితంగా కశ్మీర్లో ఉన్న ముస్లిమ్స్ ఈరోజు, మరెవరో కాదండి, కశ్మీర్లో ఉన్న ముస్లిమ్స్ మేజర్ బాధితులు దీంట్లో. ఒక రకంగా చూసుకుంటే మొట్టమొదటిసారి కశ్మీర్ వేసే కశ్మీరీ వాళ్లే వాళ్ళ వాయిస్ రేజ్ ఓవర్ చేసి ఈ అటాక్ పైన ఖండిస్తున్నారు. This is the first time that has ever happened. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఆర్టికల్ త్రీ సెవెంటీ అబాలిష్ అయిన తర్వాత Kashmir is a very safe place to go అనుకుని నమ్మి ఇది one of the peace segment కింద ఉంటుంది, ఇక్కడ మనకేం అవ్వదు ఇష్యూస్ అని చెప్పి నమ్మి వెళ్ళిన టూరిస్టులు, సివిలియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన జరిగిన దాడికి ఎవరు బాధ్యత వహిస్తారు ఈరోజు? ఈ రకంగా చూసుకుంటే who are responsible for this attack? అసలు ఎందుకు జరిగింది అటాక్? రెండు వేల పద్నాలుగులో బీజేపీ పవర్లోకి రాగా రెండు వేల పంతొమ్మిదిలో ఆర్టికల్ త్రీ సెవెంటీన్ అబాలిష్ చేసి Kashmir is one of our safe place and propagate చేసినందుకే కదా ప్రతి ఒక్క టూరిస్ట్ ఈ రోజు కాశ్మీర్ వెళ్ళి చూద్దాము, it's a mini Switzerland అన్న ఫీలింగ్తో వెళ్ళి నమ్మి వాళ్ళు అబాలిష్ చేసిన స్టేట్మెంట్ నమ్మి వెళ్ళి ఈరోజు ఈ దుర్ఘటనకు పాల్పడ్డారు. ఎవరైతే ఈ దుర్ఘటనలో చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీస్కి ఎవరు భరోసా ఇవ్వగలుగుతారు? మిగతా కాశ్మీరీ ముస్లిమ్స్ ఎవరైతే రెసిడెన్స్ కింద ఉన్నారో వాళ్ళ జీవనోపాధికి ఎవరు భరోసా ఇవ్వగలుగుతారు?
కమ్యూనల్ డిఫరెన్స్ ఏదైతే తీసుకురాగలరో ఇది సాల్వ్ అవుతుందా? వరల్డ్లో జరిగే మేజర్ అన్రెస్ట్ అన్నిటికీ ప్రాపర్ హ్యాష్ ట్యాగ్ అండ్ రికగ్నిషన్స్ ఉంటాయి. కానీ ఇండియా కాశ్మీర్లో జరిగిన ఒక పెద్ద దుర్ఘటనకి మాత్రం Western Front, the English medium చులకన చూసింది అని చెప్పి ఖచ్చితంగా అనుకోవాలి. డౌన్ సైజింగ్ the event, ఇంత అజిటేటెడ్ మూమెంట్ ఏదైతే మనకు వచ్చిందో, ఇరవై ఆరు మంది సివిలియన్స్ చంపేశారు, who are not even a border security forces వాళ్ళు కాదు, నార్మల్ సివిలియన్స్, వాళ్ళు ఎవరికి ఏ హాని చేయలేదు. They just have been a tourist. వాళ్ళని చంపేసినప్పుడు మనం చూడాలి ఇక్కడ the famous New York Times వాళ్ళు ఏం రాశారంటే at least twenty four tourist gunned down by militants in Kashmir. Militants, are they militants? Are they militants? New York Times కూర్చుని they are terming the terrorist as militants. ఏం చెప్తామండి ఇష్యూ గురించి ఇంత టోన్ డౌన్ ఉంటే? And B B C, at least five killed after gunmen open fire on tourist in Kashmir. Gunmen, ఎంత డిఫరెన్స్ ఉందండి గన్మెన్కి టూరిస్ట్కి టెర్రరిస్ట్కి. అండ్ ఇదంతా కాకుండా అండ్ వాషింగ్టన్ పోస్ట్లో వచ్చిన ఆర్టికల్ అయితే gunmen launch rare attack on tourist in Indian administered Kashmir. It's a very toned down, downsized news presentation what has happened in India. And the Pahalgam incident is not so down times to gunmen and militant. ఈ పర్టికులర్ వర్డింగ్ ఖచ్చితంగా బాలేదు. Why can't it be a proper wording like terrorist? ఉగ్రవాదులు చేసిన దాడిలో మరణించిన ఇరవై ఆరు మంది ఉగ్రవాదులు ప్రాపర్గా రెక్కీ చేసి ఇండియాలోకి వచ్చి సేఫ్ జోన్ ఎత్తుక్కుని వాళ్ళని చంపేసి కమ్యూనల్ డిఫరెన్స్ క్రియేట్ చేసి ప్రాపర్గా తిరిగి వెళ్ళిపోయిన సంఘటన ఇది. సంఘటన జరిగిన అరగంట గంటకి తర్వాత వచ్చిన సెక్యూరిటీ సిబ్బందులు జనాలను కాపాడిన సంఘటన ఇది. దీన్ని ఎలా అంటాం మిలిటెంట్స్ అండ్ గన్మెన్ అని? ఈ సంఘటన జరిగిన మినిట్స్ లోనే పాకిస్తాన్ ని బ్లేమ్ చేస్తా several steps and several articles have been published. ఈ సంఘటన జరగ కొన్ని రోజుల ముందే పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ ఆసిఫ్ మునీర్ కొన్ని ఫారెన్ రెసిడెంట్స్ తో మాట్లాడుతున్నప్పుడు వీళ్ళు చాలా స్ట్రాంగ్ గా కాశ్మీర్ ముస్లిమ్స్ కి బ్యాకప్ చేస్తాము, who are fighting for I O K, Indian occupied Kashmir గురించి, అండ్ వాళ్ళందరి గురించి వీళ్ళు పోరాడతాము అండ్ they support them అన్న రిలీజ్ చేసిన line, isn't it a hint? ఇది రిలీజ్ చేసి మాట్లాడిన కొన్ని రోజుల తర్వాత ఈ ఇన్సిడెంట్ జరగటం ఎలా చూస్తారు ప్రతి ఒక్కళ్ళు? పాకిస్తాన్ యాజ్ యూజువల్ ఎప్పట్లానే డినయల్ మోడ్ లో ఉంటుంది, ప్రతిదానికి డినయల్ మోడ్. బాంబే అటాక్ లో they denied the attack కాదా? పుల్వామా అటాక్ లో they denied the attack. All links అన్ని పాకిస్తాన్ వైపు చూపిస్తూ ఉంటే they deny. Dawood ఎక్కడున్నాడు అప్పుడు when he's in Pakistan, అది కూడా డినయల్ మోడ్ లో ఉంటుంది వాళ్ళకి ఎప్పుడు. World top terrorist Bin Laden పాకిస్తాన్లే ఉంటారు. ప్రతి ఫింగర్స్ పాకిస్తాన్ వైపు చూపిస్తున్న ప్రతి అటాక్ పైన, ప్రతి సంఘటన పైన, ప్రతి తీవ్రవాది ఉగ్రవాదుల పైన జరుగుతున్న ఆరోపణలు ఏవైతే పాకిస్తాన్ మీద ఉంటాయో they're in proper denial mode always. అదే జరిగింది పహల్గామ్ ఇన్సిడెంట్ లో కూడా. They talking of owning Kashmir ఎక్కడ? When they're in verge of collapsing financially, financial సత్తా లేదు, డబ్బుల కోసం అడుక్కుతింటున్న సిచ్యువేషన్ లో కూడా పాకిస్తాన్ కావాల్సిందేంటి? వార్. పాకిస్తాన్కి కావాల్సిందేంటి? Kashmir, owning of Kashmir. P O K కాకుండా ఐఓకే మీద వాళ్ళ కన్ను. దీనికి రెచ్చగొట్టడానికి చేసిన ఈ దుర్మార్గపు చర్య. ప్రతి యాక్ట్ని వాళ్ళు ఇలా కండెమ్ చేసుకుంటా ఏ సిచ్యువేషన్లో అయినా ఆర్థిక లావాదేవీల్లో చితికిపోతా ఉన్నా కూడా ఆ దేశానికి కావాల్సిందేంటి? ఒక పైశాచిక ఆనందం. India is going all out again. అన్ని వార్ సెగ్మెంట్స్కి they are ready for the war. And P M Modi బీహార్లో ఇచ్చిన స్పీచ్ని వరల్డ్ని అడ్రస్ చేస్తా మొట్టమొదటిసారి ఇంగ్లీష్లో ప్రసంగించిన మోడీ, he has even declared a strong statement saying ఎక్కడ ఎక్కడ దాగున్నా ఈ తీవ్రవాదులు ఉగ్రవాదులు ఏరి పడేస్తాము, వాళ్ళని పట్టుకుంటాము అని చెప్పి. బట్ చాలా సైటేషన్స్ ఈరోజు గవర్నమెంట్కి అగేన్స్ట్గా కూడా చేస్తున్నారు. ఓ రకంగా చూసుకుంటే he did not speak about the security lapse. Though అది బార్డర్ నుంచి చాలా దూరంగా ఉన్నా వీళ్ళు ఎలా పెనిట్రేట్ అయ్యారు? What happen to the intelligence? ఈ ప్రశ్నలకు సమాధానం ఈ రోజు దాకా ఎక్కడా ఎవరూ ఇవ్వలేదు. ఈ ప్రశ్నలని సంఘటన జరిగిన నాలుగు రోజుల తర్వాత ఉద్భవిస్తూనే ఉన్నాయి. ఇదంతా కాకుండా P M Modi addressing the press, addressing the world through Bihar platform ఎందుచేతన? సౌదీ టూర్ని మధ్యలో ఆపివేసి తిరిగి వచ్చిన మోడీ గారు కాశ్మీర్ ఎందుకు వెళ్ళలేదు? బాధితుల కుటుంబాలను ఎందుకు కలవలేదు? సంతాపం ఎందుకు పర్సనల్గా ఎక్స్ప్రెస్ చేయలేదు? హోమ్ మినిస్టర్ అమిత్ షా, దాని తర్వాత మన ఆర్మీ చీఫ్ అందరూ వెళ్ళి ఈవెన్ రాహుల్ గాంధీ విజిట్ చేసినా కూడా where is our P M Modi? ఈ ప్రశ్నలు చాలా మందిలో తలెత్తున్నాయి. ఆయన ఎక్కడా కనపడలేదు ఇక్కడ. అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ మోడీ గారు బీహార్ వెళ్ళి వరల్డ్ అడ్రస్ చేశారు, బట్ కాశ్మీర్ ఎందుకు వెళ్ళలేదు ఈ రోజు దాకా? ఈ ప్రశ్న కూడా చాలా మందిలో it is triggering a lot of question. ఎందుకు వెళ్ళట్లేదు? ఆల్ పార్టీ మీటింగ్ కూడా పిఎం మోడీ అటెండ్ అవ్వలేదు, హోమ్ మినిస్టర్ అటెండ్ అయ్యారు. అండ్ అపోజిషన్లో ఉన్న కాంగ్రెస్ వాళ్ళు ఈ క్వశ్చన్ రేజ్ చేశారు, వేర్ is P M Modi అని చెప్పి. We don't understand the answer for this. These are general questions అందరికీ రేజ్ అవుతుంది. కహా హే హమారే prime minister Modi? At this junction we should stop blaming. ప్రతి ఒక్కళ్ళం బ్లేమ్ చేసుకోవడం ఆపి కమ్యూనల్ డిఫరెన్స్ ఏదైతే వాళ్ళు క్రియేట్ చేయడానికి తీసుకొచ్చారో దాన్ని మనం ఖచ్చితంగా అణిచివేసి we have to be united and stay strong to defeat the Pakistan by all means. నాకు పర్సనలీ ఒక విషయం అయితే అర్థం కాలేదు. మనం రెండు మతాలు కులాలుగా కలిసి ఉండలేమని విడిపోయాం. విడిపోయిన తర్వాత ఈరోజు పీస్ అనేది లోపించింది. ఇది ఎటు దారి తీస్తుందో ఎవరికి అర్థం కావట్లేదు. కానీ ప్రతి ఒక్కసారి ఒక వార్, ఒక అటాక్ జరిగినప్పుడు ఎన్నో రాజకీయ కక్షలో, దేశాల మధ్య కక్షల మధ్యలో నలిగిపోతుంది మాత్రం నార్మల్ సివిలియన్స్. వీళ్ళ డెత్కి ఎలా ఆన్సర్ చేస్తారు? అండ్ ఇదంతా కాకుండా రెండు వేల ఇరవై కోవిడ్ క్రైసిస్ తర్వాత ఏదైతే రిక్రూట్మెంట్ ఇప్పుడు దాకా జరగలేదో ఇది సెక్యూరిటీ ల్యాప్సెస్కి లీడ్ చేసి ఎంతో మంది ప్రాణహాని కలిగించిన సిచ్యువేషన్ని ఎలా ఆన్సర్ చేస్తాం? ఇరవై ఆరు మంది who are no way related to it చంపేశారు.
దీని ఒక కమ్యూనల్ డిఫరెన్స్ కూడా తీసుకొచ్చారు. కాశ్మీర్లో ఇప్పుడప్పుడు డెవలప్ అవుతున్న టూరిజం ఆపేశారు, బిజినెస్ని గండికొట్టారు. ఈ రకంగా చూసుకుంటే కాశ్మీర్ మళ్ళీ బాగుపడగలుగుతుందా? ఎవరన్నా హిందువులు అవనండి కాశ్మీర్లో అడుగు పెట్టగలుగుతారా? త్రీ సెవెంటీ రద్దు చేసినా కూడా Kashmir is a safe place అని ఎవరైనా తీసి అడుగు పెట్టగలుగుతారా? దీనికి సమాధానం ప్రభుత్వమే చెప్పాలి ఖచ్చితంగా. Thank you.